రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా, నూతన సంవత్సరం సందర్భంగా అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ ఉత్సాహంలో ముప్పై ఒకటి రాత్రి చాలామంది చాలా గొడవలు సృష్టించే ఆస్కారం ఉంది. మెయిన్గా ఓపెన్ డ్రింకింగ్ చేస్తారు, ఎక్కడ పడితే అక్కడ తాగడం, రోడ్ల మీద గొడవలు చేయడం చేస్తారు. అలాంటివి ఎలా అలాంటివి ఎలాంటి పరిస్థితుల్లో కూడా టాలరేట్ చేయడం జరగదు. తాగిన తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్, తాగేసిన తర్వాత అరుచుకుంటూ కేకలు వేసుకుంటూ డ్రైవ్ చేస్తూ పోతారు. దాన్ని కూడా ఎటువంటి పరిస్థితుల్లో టాలరేట్ చేయరు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టడం జరుగుతుంది. ఒక్కొక్కరికి పదివేలు ఫైన్ అవుతుంది అది. కొంతమంది మైనర్ స్టూడెంట్స్, మైనర్ పిల్లలకి బైకులు ఇస్తారు తల్లిదండ్రులు. వాళ్ళు మైనర్స్ వీధుల్లో అంతా అరుచుకుంటూ పోవడం చేయడం చేస్తే మైనర్స్తో పాటు వాళ్ళ పేరెంట్స్ మీద కూడా కేసులు జరగ రాయడం జరుగుతుంది. ర్యాష్ డ్రైవింగ్, తర్వాత సైలెన్సర్స్ మార్చి పెద్ద ఎక్కువ హార్న్ వచ్చే సైలెన్సర్లు పెట్టుకొని పెద్ద సౌండ్లు చేస్తూ కేకలు వేస్తూ హ్యాపీ న్యూ ఇయర్ అంటూ అనుకుంటూ పబ్లిక్ అంతా ఇబ్బంది కలిగించే వాళ్ళకు కూడా ఇలాంటి పనులన్నీ చేయకూడదు. ప్రశాంతంగా ఉండండి. ర్యాష్ డ్రైవింగ్ చేసినా కానీ, మైనర్స్ డ్రైవింగ్ చేసినా కానీ కేసులు జరుగుతు కేసులు పెట్టడం జరుగుతుంది. నూతన సంవత్సరం సందర్భంగా ఇలాంటి కేసులు పెట్టించుకోవడం కూడా ఏం మంచి మంచి పద్ధతి కాదు అది. తర్వాత ప్రార్థనా మందిరాల దగ్గర, చర్చిల దగ్గర, లేకపోతే టెంపుల్స్ దగ్గర అక్కడంతా కూడా అరుపులు కేకలు చేయడము ఇలాంటివి ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోరు. తర్వాత డీజేలు గీజేలు పెట్టడము, సౌండ్ పెట్టడము, డ్యాన్సులు చేయడము, రోడ్ల మీద అనుమతి లేకుండా కార్యక్రమాలు చేయడం. కొంతమంది వచ్చేసి కేక్ కట్ చేస్తారు, రోడ్ల మీద కేక్ కట్ చేసి కేకలు వేస్తూ ఉంటారు. ఈ విషయంలో లాస్ట్ టైము మన కావలి సబ్ డివిజన్ పరిధిలో ఒక మర్డర్ కూడా జరిగింది. రోడ్ల మీద కేకులు కట్ చేయడం ఇట్టేటు కూడా కంప్లీట్గా నిషేధం చేస్తున్నాము. రోడ్ల మీద కేకులు కట్ చేయటం ఇట్టేటు కూడా. మెయిన్గా కా కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారు వీళ్ళు. వీళ్ళు అర్ధరాత్రి అయిందంటే లేడీస్ హాస్టల్స్ బయట పోవడము, కేకలేయడము, అరచడము ఇట్లాంటివి కూడా చేస్తుంటారు. అసభ్యంగా మాట్లాడడం ఇట్లాంటివన్నీ కూడా ఇట్లాంటివన్నీ కూడా చేయకూడదు. వీటి మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. స్టూడెంట్స్గా ఉండరు, కేసులు పెట్టించుకొని భవిష్యత్తు పాడు చేసుకోవద్దండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైటు కొత్త సంవత్సరం స్వాగతం పలికే ఉత్సాహంలో నేరాలకు పాల్పడొద్దండి, అతి చేయొద్దండి, ప్రశాంతంగా ఉండండి. హ్యాపీగా నూతన సంవత్సరానికి స్వాగతం పలకండి. అందరూ కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ శ్రీధర్ DSP కావాలి.